దానం చేస్తే అలా అంటే కుడి చేత్తో చేసింది ఎడమ చేతికి తెలియకూడదు, ఎడమ చేత్తో చేసిన దానం కుడి చేతికి తెలియకుండా చేయాలి అంటారు. అందుకని ఈ ఎడమ చేత్తో దానం చేశారు అన్నారు. క్షణం చిత్తం క్షణం విత్తం. ఇప్పుడు ఈ పాత్ర నాది అని నేను అనుకుంటూ ఉన్నాను. ఈ సందర్భంగా మీకు ఒక అద్భుతమైనటువంటి నిజంగా జరిగిన ఘటన, నా జీవితంలో నాకు అనుభవమైనటువంటి ఘటన ఒకటి మీ అందరికీ గుర్తు చేస్తాను. మా గురువు గారితో బెల్లంపల్లి పట్టణంలో ఒక ప్రతిష్టాపనకు వెళ్ళాను. వెళితే మా గురువు గారు నాకు ఒక పని అప్పచెప్పారు. ఏమిటి పని అంటే, ఆ రోజు విగ్రహ ప్రతిష్టాపన జరిగిపోయింది. అనేక మంది భక్తులు ఆ గుడికి చందాల రూపంలో చదివింపులు రాయిస్తూ ఉన్నారు. మా గురువు గారు నాకు మైకిచ్చి, ఒరే ఇక్కడ ఎవరెవరు చదివింపులు రాయిస్తూ ఉన్నారో వాళ్ళ పేర్లు చదువు, మైకులో అందరి పేర్లు చెప్పరా అని చెప్పారు. ఆ డ్యూటీ నాకు అప్పచెప్పారు మా గురువు గారు. ఇంకేముందండి, పలానా శ్రీనివాస్ గారు ఐదు వేలు చదివించారు, వారికి వారి కుటుంబానికి క్షేమం కలుగుగాక, ఇదే పని.
మనం మనం చూసిన వేరే వాళ్ళు చీ అనుకోవద్దు.
అందరి పేర్లు అందరూ వస్తున్నారు.
మనం చూసిన వాళ్ళు వేరే వాళ్ళు చీ అనుకోవద్దు, గలీజ్ ఉంటుంది.
పక్కన ఒక ఆయన రాసుకునే ఆయన ఉన్నాడు.
అందుకే ఏమనుకోకుర్రి, ఏమనుకోకుర్రి.
నాకు అమౌంట్ చెప్తే నేను వాళ్ళ పేర్లు చదవడం. ఇలా చదువుతూ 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 ఉంటే గురువు గారి నుంచి ఆజ్ఞ వచ్చింది, పూర్ణాహుతికి సమయం అయింది, ఆ మైక్ అక్కడ పెట్టేసి నువ్వు యాగశాలకు రమ్మని మా గురువు గారు పిలిచారు. పిలవగానే నేను అక్కడ పక్కన మైకు పెట్టేశాను. యాగశాలకు వెళుతూ ఉంటే ఒక ఆయన పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యగారు అయ్యగారు నా పేరు కూడా చదవండి అన్నారు. అనగానే అక్కడ రాయించండి, మీరు ఇచ్చినటువంటి ద్రవ్యం రాసుకుంటారండి, పర్వాలేదు, మా గురువు గారు పిలిచారు, ఇప్పటికే ఆలస్యమైంది, పూర్ణాహుతి ముహూర్తానికి సమయం ఆసన్నమైంది అని చెబితే, అయ్యో అయ్యగారు నా పేరు మైకులో చదవవా మరి అని అడిగారు. అడగంగానే మైకులో చదివినా చదవకపోయినా నువ్వు రాసింది అక్కడ రిజిస్టార్లో ఉంటది కదా అనగానే, లేదు లేదు అయ్యగారు మైకులో చదవాలి అన్నాడు. అనగానే మరి నేనైతే అక్కడ మా గురువు గారి ఆజ్ఞ ఉల్లంఘించేది లేదు. అక్కడికి సరే మరి ఎప్పుడు చదువుతారు? పూర్ణాహుతి అయినాక చదువుతా. మరి పూర్ణాహుతి అయినాకనే ఇస్తాయ గారు అని అక్కడి నుంచి వెళ్ళిపోయినాడు. నేను కూడా పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొన్నా గురువు గారితో. మొత్తం అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత అక్కడ అటు ఇటు హడావిడిగా తిరుగుతూ ఉంటే ఏ వ్యక్తి అయితే ఆఖరిలో పేరు చదవని అన్నాడో ఆయన పరిగెత్తుకుంటూ వచ్చాడు. అయ్యగారు అయ్యగారు మైకులో దయచేసి గట్టిగా చెప్పండి, నేను తెచ్చుకున్న మూడు వేల రూపాయలు పడిపోయినాయి, ఎవరికైనా దొరికినాయా అని అడగండి అయ్యగారు అన్నాడు. చూసారా, ఇదే.